Kantara Chapter one కలెక్షన్లలో దూసుకుపోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా బాహుబలి రికార్డ్ని ఇది బ్రేక్ చేసింది కలెక్షన్స్ పరంగా. సో ఇప్పుడు సో అది వైరల్ అయిపోతుంది న్యూస్ కూడా. అసలు ఆ ఇప్పటి వరకు Kantara Chapter One ఎన్ని కోట్లు కలెక్ట్ చేసింది, మరి బాహుబలి రికార్డ్ని బ్రేక్ చేసిందా, సో దీనికి సంబంధించి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, దీని రిపోర్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. So Kantara chapter one release అయినప్పుడు మంచి హైప్తో రిలీజ్ అయింది. సో ఈ సినిమాకి సంబంధించి ఆ టైంలో పోటీ లేకపోవడం, ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అయి ఉండడం, ఇవన్నీ కూడా అడ్వాంటేజ్ క్రియేట్ చేశాయి Kantara Chapter వన్కి. సో ఆల్రెడీ కాంతారా ఎప్పుడైతే పార్ట్ వన్ స్టార్టింగ్లో రిలీజ్ అయిందో ట్వంటీ ట్వంటీ టూలో, సో దాని అది ఎక్స్పెక్టేషన్స్ లేకుండా జనాలు థియేటర్కి వెళ్ళడం, సో ఒక మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఆ సినిమా కలిగించడం, అందరినీ కూడా ఆ సినిమా మెస్మరైజ్ చేయడంతో అలా ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. దాంతో వాళ్ళు కాంతారకు ప్రీక్వల్ ఉంటుందని చెప్పేసి Kantara Chapter One అనౌన్స్ చేస్తారు. దాంతో ఆ కాంతార ఎప్పుడైతే క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఆటోమేటిక్గా Kantara Chapter వన్కు షిఫ్ట్ అయిపోయింది. సో అటువంటి ఒక ప్రపంచాన్ని, అటువంటి ఒక థియేటర్ ఎక్స్పీరియన్స్ని మరోసారి ఎక్స్పీరియన్స్ చేయాలి అని చెప్పేసి అభిమానులు కూడా భావించారు. సో అందుకు వాళ్ళు కూడా రెడీగా ఉండడం జరిగింది. దాంతో వాళ్ళు రిషబ్ శెట్టి గారు Kantara Chapter One మొత్తం కూడా కంప్లీట్ చేసి రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. సో రిలీజ్ అయిన తర్వాత మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది, మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఆ సినిమా కలిగించింది. సో ఆడియన్స్ బయటకు వచ్చిన వాళ్ళు విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ బాగున్నాయి, మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అని చెప్పేసి అటువంటి పాజిటివ్ కామెంట్స్ చేయడం అయితే జరిగింది. అంటే కాంతారా కంటే అంతగా లేదు కంటెంట్ వైజ్, కానీ మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్, మంచి విఎఫ్ఎక్స్ ఇవి అందించడంలో మాత్రం సినిమా సక్సెస్ అయిపోయింది ఆ అని చెప్పేసి కామెంట్స్ వినిపించాయి. అలా ఒక పాజిటివ్ నోట్ ఆడియన్స్ దగ్గర నుంచి ఫుల్ గా మొత్తం కూడా షిఫ్ట్ అయిపోయింది అందరికీ. సో దీంతో ఈ సినిమాని చూడాలని చెప్పేసి జనాలు కూడా థియేటర్లలోకి వెళ్ళడం, ఆ అలా థియేటర్లు కూడా హౌస్ఫుల్ బోర్డులు కనిపించడం చూసాం. కాంతార విషయంలో అప్పుడు ఓన్లీ కన్నడలో రిలీజ్ అయింది. అక్కడ బ్లాక్ బస్టర్ హిట్ రావడంతో ఒక్కసారిగా ఇది అన్ని లాంగ్వేజ్లలో కూడా ఆ సినిమా డబ్ కావాలని చెప్పేసి డిమాండ్ వినిపించడంతో ఆ తర్వాత అక్కడ బ్లా కన్నడలో బ్లాక్ బస్టర్ అయిన తర్వాత దీన్ని ఆ మిగతా లాంగ్వేజెస్లోకి మొత్తం కూడా డబ్ చేసి రిలీజ్ చేయడం జరిగింది. సో అన్ని లాంగ్వేజ్ల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది, అందరూ కూడా చూసారు, అందరూ మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్ పొంది ఆ అందరిని కూడా ఆ సినిమా ఆకట్టుకోవడం జరిగింది. అలా ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అయితే Kantara Chapter One ఇది టోటల్ గా ఒకేసారి అన్ని లాంగ్వేజ్ లో రిలీజ్ చేసి ఒక పాన్ ఇండియన్ సినిమాగా తీసుకెళ్ళడంతో అన్ని చోట్ల నుంచి కూడా ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ వచ్చింది. అటు నార్త్ లో మంచి కలెక్షన్స్ రాబడుతుంది, తెలుగు స్టేట్స్ లో మంచి కలెక్షన్స్ రాబడుతుంది. ఇక కన్నడలో చెప్పాల్సిన పని లేదు. సో అక్కడ పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది. అలా అన్ని రిలీజ్ అయిన అన్ని లాంగ్వేజ్ నుంచి అయితే పాజిటివ్ రెస్పాన్స్ అయ్యి ఈ సినిమాకి రావడం జరిగింది. సో అలా కలెక్షన్స్ లలో ఈ సినిమా దుమ్ము దులుపుతుంది. ఆల్రెడీ ఆ రిలీజ్ అయిన ఫోర్ డేస్ లోనే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసినట్టుగా వాళ్ళే అనౌన్స్ చేశారు. సో ఇక ఇది సినిమా ఎంతవరకు వెళ్తుంది, వెయ్యి కోట్ల వరకు వెళ్తుందా అన్న ఒక ఎక్స్పెక్టేషన్స్ కూడా సినిమా మీద ఉన్న, అంటే ట్రైలర్ రిలీజ్ అయినప్పుడే చాలా మంది మాట్లాడేశారు ఇది వెయ్యి కోట్ల బొమ్మ అని చెప్పేసి. సో కన్నడ ఇండస్ట్రీ నుంచి కేజీఎఫ్ టూ తర్వాత ఈ సినిమానే వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుందని చెప్పేసి అంతా కూడా భావించారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ లెక్కలు చూసుకుంటే వెయ్యి కోట్ల వరకు వెళ్తుందా అంటే కొద్దిగా సందేహంగానే ఉన్నప్పటికీ ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్స్ అయితే ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ వచ్చాయని చెప్పుకోవాలి. సో ఆ రకంగా ఇది పెద్ద బ్లాక్ బస్టర్ సాధించిందనే చెప్పుకోవాలి. అయితే వీళ్ళు అఫీషియల్ గా ఎంత అనౌన్స్ చేశారు అంటే ఆ ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు వసూలు సాధించినట్టుగా వరల్డ్ వైడ్ గా వీళ్ళు చెప్పడం జరిగింది. దీంతో ఇది బాహుబలి రికార్డ్ ని బ్రేక్ చేసిందని చెప్పేసి ఆ, మాట్లాడుతున్నారు. అంటే Baahubali chapter one part one చెప్పుకోవాలి, ఆరు వందల యాభై కోట్లు కలెక్ట్ చేసింది కదా, ఆ సినిమా రికార్డ్ ని బ్రేక్ చేసింది కలెక్షన్స్ వైజ్ అని చెప్పేసి సో ఆ రకంగా దీన్ని ప్రచారం చేస్తున్నారు. బాహుబలి టూ పద్దెనిమిది వందల కోట్లకు పై చిలుకే కలెక్ట్ చేసింది. సో అంత దూరం అయితే ఈ సినిమా వెళ్ళదు. ఆ పార్ట్ వన్ కలెక్షన్స్ మాత్రం బ్రేక్ చేయడం జరిగింది. అలాగే బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ సుల్తాన్ సినిమా కూడా ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసింది. సో ఇప్పుడు ఆ సినిమా రికార్డ్ ని కూడా బ్రేక్ చేసినట్టుగా సో అలా కన్నడ మీడియాలో విస్తృతంగా దీన్ని ప్రచారం అయితే చేస్తున్నారు. అలా దేశంలో అత్యధిక వసూలు సాధించిన టాప్ ట్వంటీ చిత్రాల్లో ఈ సినిమా పదిహేడవ స్థానంలో అయితే ఎగబాకింది. సో అలా పది పదిహేడవ స్థానాన్ని అయితే సంపాదించుకుంది. ఇది ఇంకా ఇటువంటి టాక్ తో ఇలాగే కంటిన్యూ అవుతాయి అంటే ఈ టైం వరకు ఇంకా పెద్దగా సినిమాలు ఏవి లేవు. సో మరి అందుకే అలా కంటిన్యూ అవుతుంది కాబట్టి ఎంతవరకు దీని హవా నడుస్తుందో చూడాలి. సో ఎంతవరకు ఇది కలెక్షన్ రాబడుతుందో చూడాలి. ఈ పదిహేడవ ప్లేస్ నుంచి ఇంకా ముందుకు ఆ వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అంటున్నారు. పదహారు, పదిహేను, పద్నాలుగు వరకు ఎంతవరకు వెళ్తుందో తెలియదు కానీ ఆ రకంగా ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే దీనికి పుష్కలంగా ఉన్నట్టుగానే ఆ తెలుస్తుంది. అలా మొత్తం టాప్ ట్వంటీ చిత్రాల్లో ఈ సినిమా ఇప్పుడైతే పదిహేడవ స్థానానికి అయితే ఎగబాకింది. ఇక మున్ముందు ఇంకా ఎన్నో స్థానాన్ని సంపాదించుకుంటుందో చూడాలి. మొదటి స్థానంలో అటు బాహుబలి టూ ఉండడం పద్దెనిమిది వందల కోట్ల పై చిరుకు, ఆ తర్వాత పుష్ప టూ అంటే పుష్ప టూ బాహుబలి రికార్డుని బ్రేక్ చేసిందని చెప్తున్నారు. అది కూడా పద్దెనిమిది వందల కోట్ల పై చిలుకే వసూలు సాధించడం చూసాం. సో అలా మొదటి రెండు స్థానాల్లో ఈ రెండు సినిమాలే మన తెలుగు సినిమాలో ఉండడం అయితే చూస్తూ వస్తున్నాం. ఇప్పుడు ఆ Kantara Chapter 1 కూడా టాప్ ట్వంటీ లిస్ట్ లోకి చేరిపోవడం అనేది ఆ విశేషం. అంటే కన్నడ ఇండస్ట్రీ నుంచి ఇది రెండవ సినిమా, కేజీఎఫ్ టూ వెయ్యి కోట్ల పైగానే వసూలు సాధించింది. ఇప్పుడు ఆ ఆ తర్వాత ఆ ఇప్పుడు Kantara Chapter 1 కూడా ఆ స్థాయిలో కలెక్షన్స్ అయితే రాబడుతుంది. మరి ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల వరకు వెళ్ళింది కాబట్టి ఇది వెయ్యి కోట్ల వరకు వెళ్తుందా అన్న ఒక చర్చ కూడా జరుగుతుంది. అయితే ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఇది వెయ్యి కోట్ల సినిమా అని అన్నారు. కాకపోతే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా మంచి థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది, మంచి ఆ గ్రాండియర్ గా కనిపించింది. అలాగే విఎఫ్ఎక్స్, విజువల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నప్పటికీ కొద్దిగా కంటెంట్ వైజ్ కాంతారనే బెటర్. ఆ కాంతార అంతా ఆ కంటెంట్ వైజ్ గా ఈ సినిమా లేదు, ఫస్ట్ హాఫ్ కాస్త డల్ గా ఉందన్న కొన్ని విమర్శలు కూడా ఈ సినిమా పట్ల వచ్చాయి. కాస్త మిక్స్డ్ రివ్యూస్ కూడా కొంతమంది దగ్గర నుంచి వచ్చినప్పటికీ అవేమి సినిమా మీద ఎఫెక్ట్ చూపించలేదు. ఆ ఎవ ఏ ఆడియన్స్ కూడా పెద్దగా వాటిని పట్టించుకోలేదు. మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందన్న భావంతో వాళ్ళు వెళ్ళారు, చూశారు, మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్ పొందారు. ఆ తర్వాత బయటకు వచ్చి దానిపైన ఒక పాజిటివ్ నోటే వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఆ రకంగా ఈ సినిమా మీద పెద్దగా దీని మీద ప్రభావం చూపించినప్పటికీ ఆ వెయ్యి కోట్ల మార్క్ రీచ్ అయ్యేంత సత్తా లేదని చాప్టర్ వన్ సినిమా రిలీజ్ అయిన తర్వాత కలిగిన అభిప్రాయం. అంటే ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు వెయ్యి కోట్ల బొమ్మ అన్నప్పటికీ ట్రై సినిమా వచ్చిన తర్వాత మంచి కలెక్షన్సే రాబోతున్నప్పటికీ మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినప్పటికీ ఇది వెయ్యి కోట్ల వరకు వెళ్తుందా అన్న సందేహాలే పెద్దగా వచ్చాయి. సో ఇప్పుడు చూస్తే మరి ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు కాబట్టి వెయ్యి కోట్ల వరకు వెళ్ళే అవకాశాలు అయితే లేవు. బహుశా ఏడు వందల యాభై ఏడు వందలు అంతవరకే ఈ సినిమా కలెక్షన్స్ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది ఒక అంటే ఏడు వందల కోట్ల వరకు కలెక్ట్ చేసిందంటే ఇది ఒక బ్లాక్ బాస్టర్ హిట్ అనే చెప్పుకోవాలి. సో చాలా వరకు లాభాలను అయితే తెచ్చిపెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఆ రకంగా కన్నడ ఇండస్ట్రీ నుంచి మరొక బిగ్ బ్లాక్ బాస్టర్ అని చెప్పుకోవాలి. బహుశా ఇంకా కాంతారా పార్ట్ టూ కూడా ఉంటుందని చెప్పారు. మరి సీక్వెలో ప్రీక్వెలో తెలియదు కాబట్టి సో ఆ సినిమా ఏమన్నా వెయ్యి కోట్ల క్లబ్ లో చేరుతుందో అనేది అది ఇంకా చాలా టైం ఉంది కాబట్టి సో ఆ సినిమా వరకే వదిలేయాలి. అలా ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్స్ అయితే ఈ స్థాయిలో ఉన్నాయి. సో మంచి కలెక్షన్స్ అయితే రాబట్ రాబట్టాయి. అలాగే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో హైయెస్ట్ కలెక్ట్ చేసిన సినిమాల్లో ఇది రెండో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో చావా సినిమా దాదాపు ఎనిమిది వందల ఎనిమిది క్రోర్స్ గ్రాస్ కలెక్ట్ చేసింది. సో దాని తర్వాత Kantara Chapter 1 ఏ ఉంది. సో ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ రాబట్టింది. ఆ రకంగా ఇయర్లో రిలీజ్ అయిన ఆ సినిమాల్లో హైయెస్ట్ కలెక్ట్ చేసిన సినిమాల్లో ఇది సెకండ్ ప్లేస్ ఉంది. మరి ఇది మొదటి ప్లేస్ కు వెళ్తుందా అనేది కూడా మనం చూడాలి. ఎనిమిది వందల కోట్ల దాటి కలెక్ట్ చేస్తుందా అంటే ఇప్పుడున్న పొజిషన్ లో చూసుకుంటే కాస్త కష్టంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ సినిమా రిలీజ్ అయ్యి ఆ చాలా దాదాపు ఒక ట్వెల్వ్ డేస్ వస్తుంది కాబట్టి మరి ఇప్పుడు కొన్ని సినిమాలు చిన్న చిన్న సినిమాలు కూడా రాబోతున్నాయి కాబట్టి మరి వాటి హవా ఈ సినిమా మీద ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా లేదనేది చూడాలి. సో దానికి సంబంధించి అయితే మరి ఎంతవరకు వెళ్తుంది కలెక్షన్స్ అనేవి మనం కూడా వెయిట్ చేసి చూడాల్సిన అవసరం అయితే ఉంది. కాకపోతే Kantara Chapter 1 ఒక మంచి సినిమాగా కన్నడ ఇండస్ట్రీ నుంచి రావడం అనేది చూస్తూ వస్తున్నాం. ఆ రకంగా ఈ సినిమా కలెక్షన్స్ రూపంలోనూ మంచి టాక్ అంటే మంచి కలెక్షన్స్ కూడా రాబడుతుంది, మంచి టాక్ ని సొంతం చేసుకుంది. రిషబ్ శెట్టి గారి కెరీర్ లోనే ఒక బిగ్ బ్లాక్ బాస్టర్ హిట్ గా పొందింది. సో ఆయన కాంతారా ఒక నేషనల్ అవార్డు తీసుకొచ్చి ఇచ్చింది కాబట్టి ఇప్పుడు Kantara Chapter 1 కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అటువంటి పర్ఫార్మెన్స్ ఆయన ఇచ్చారు. ముఖ్యంగా క్లైమాక్స్ లో అద్భుతంగా యాక్ట్ చేశారు, ఇంటర్వెల్ సీన్ లో బాగుంది. ఇలా ఇలాంటి రెస్పాన్సే వస్తుంది కాబట్టి చూద్దాం మరి Kantara Chapter 1 ఇంకా ఎటువంటి రికార్డ్స్ ని బ్రేక్ చేస్తుందో, కలెక్షన్స్ వైజ్ కావచ్చు, లేకుంటే ఇలా అవార్డ్స్ విషయంలో ఎటువంటి హిస్టరీ క్రియేట్ చేస్తుందో వెయిట్ చేసి చూడాలి. సో అలా కలెక్షన్స్ లో మాత్రం ఇప్పుడు బాహుబలిని బ్రేక్ చేసింది, బాహుబలి the beginning record ని బ్రేక్ చేసిందని కన్నడ మీడియాలో ఇట్లా విస్తృతంగా ప్రచారం అయితే జరుగుతుంది. అయితే బాహుబలి the conclusion అంటే పార్ట్ టూ రికార్డ్స్ అయితే బ్రేక్ చేయలేదు, దాని దరికి కూడా వెళ్ళే అవకాశాలు అయితే లేవు. సో ఆ రకంగా ఈ కలెక్షన్స్ అయితే బ్రహ్మాండమైన కలెక్షన్స్ వచ్చాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో సెకండ్ హైయెస్ట్.